నమస్తే వెల్కమ్ టు వైఎస్ఎం న్యూస్ బెజవాడ పేరు తలవగానే కుట్టుకొచ్చే పేరు వంగవీటి మోహన రంగ గారు శ్రీ వంగవీటి మోహన రంగ ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్ర హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమం టిడిపి పోలిట్ బ్యూరో సభ్యులు బొండా ఉమా తాడి శకుంతల హైకోర్టు అడ్వకేట్ సభ్యులు కర్ణా రజని బెజవాడ బార్ అసోసియేషన్ సభ్యులు మన్మథరావు కునుకు రాజశేఖర్ అధికార సాంస్కృతిక అధికారవేత్త విజయబాబు బీజేపీ అధ్యక్షులు చందు సాంబశివరావు గాలి సుబ్రహ్మణ్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ ఉపన్యసిస్తూ రంగగారి స్మృతులను ఆయన చేసిన అనేక కార్యక్రమాలను గురించి ఆయన పోరాట స్ఫూర్తిని తలుచుకుంటూ నివాళులర్పించారు

అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందు నాయకుడు తెలంగాణ మున్నరు కాపు సంఘం అధ్యక్షుడు భారతీయ కాపు ఐక్య జాతీయ అధ్యక్షుడు ఆయన అధ్యక్షులుగా ఉన్నారు నేను ప్రధాన కార్డు గొల్లపుల్లో పాటు జగన్మోహన్ గారు విప్రేపట్నంలో జోగి మామూలు గారు జీకొండలో థామస్ గారు ఒక ఎస్సీ ఎంపీ రంగా గారి ప్రభావంతో టీడీపీ గవర్నమెంట్ లో ఎంపీగా గెలిచిన సందర్భం అంటే ఒక ముఖ్యమంత్రి వచ్చి ప్రచారం చేసిన అధికారం ఉంది రంగా గారి యొక్క ప్రచారం ముందు ఆయన ప్రబలమయ్యే పరిస్థితి అంటే అప్పుడు రంగా గారి గురించి మేము కొత్తగా ఆయన మా పటోళ్ళు వస్తే ప్రచారానికి ఆ రోజు నేను చూస్తాం ఏ స్థాయి కంటే ఆయన పౌర నా కల్లారా చూసాను మాకు అయితే పరిచయం లేకపోయినా చిన్నపిల్లలు నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తదో తరగతి చదువుతా ఉన్నా ఎనభై ఏడు ఎనభై ఎనిమిది అప్పుడు కొత్తగా మండలాలు ఏర్పడ్డాయి ఎన్టీఆర్ గారి ప్రభుత్వం కొత్తగా మండలాలు ఏర్పడ్డాయి మా మండలో ఎప్పుడే పట్ల మాత్రం ఓసీఐ అక్కడ ఇప్పుడున్నటువంటి మంత్రి జోగి రమేశ్వర్ తండ్రి జోక్ మోహన్ రావు గారిని ఒక బీసీ వ్యక్తిని ఎంపీపీగా పోటీ చేయటం జరిగిందట ఒక ఓసీ దాంట్లో ఒక బీసీ వ్యక్తి ఎంపీగా ఇవ్వడం వల్ల సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఇంటి రామారావు గారు ఇప్పుడే పట్ల వచ్చి టీడీపీ ఎంపీపీ అభ్యర్థి తరఫున ప్రచారం చేయడం జరిగింది రిక్షా కార్మికులు కావచ్చు ఆటో యూనియన్లు కావచ్చు ట్యాక్సీ యూనియన్లు కావచ్చు కార్మిక సంఘాలు కావచ్చు ఇట్లా అనేక సంఘాలకి తోడే అయినా నేనున్నాను చెప్పి ఆమె భుజం కాసి వాళ్ళ యొక్క ఎగుద ఎదుగుదలకి తోడ్పాటు ఇచ్చి ఇంకా పెద్దలు చెప్పినట్టుగా మరి తక్కువ సమయంలోనే రాష్ట్ర స్థాయి లీడర్ గా ఎదిగిన వ్యక్తి వంగవీటి మోహన్ గారు మరి తొంభైలో ఆయన కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ కూడా టికెట్ ఇవ్వాలనే పరిస్థితి అయినా కానీ ఒక ఇండిపెండెంట్ గా జైల్లో ఉండి గెలిచిన వ్యక్తి ఒక విటమవుతాం కదా మరి మన చుట్టుపక్కల ఎక్కడా కూడా జైల్లో ఉండి గెలిచిన వ్యక్తి ఎవరు లేరు మరి అంత స్థాయికి ఎదిగిన వ్యక్తి ఒక విటుమవుతాం కదా కాలకైనా ఆయన తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ టిక్కెట్ ఇస్తే శాసనసభ్యుడే అనంతకాలంలో తక్కువ సమయంలోనే తొంభై నాలుగు నుంచి తొంభై ఎనిమిది ఆయన చనిపోయే లోపు ఆయన నాలుగు సంవత్సరాల శాసనసభ్యుడిగానే ఉన్నాయి ఏర్పాటు చేసినటువంటి జాగృతి అధ్యక్షులు కార్యవర్గ సభ్యులు కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ రంగాకర్త అయితే నేను చిన్నపిల్లలు మరి వారి గురించి కొన్ని విషయాలు కాలక్రమేనా తెలుసుకుంటే అసలు రంగా గారు ఈ స్థాయికి రావడానికి అలా బేస్ ఏంటి ఆయనకి బేస్ ఏర్పాటు చేసింది ఎవరు ఆయన ఈ స్థాయికి వెగడానికి ఎవరు అంటే అనేది మనం చూసుకున్నట్టయితే వంగవీటి కుటుంబానికి ఐదుగురు మగబిడ్డలో జన్మిస్తే అందులో నారాయణరావు గారు కోటేశ్వరరావు గారు చలపతిరావు గారు పెద్దరామరావు గారు మగవీటి రంగ గారు మీరు ఒక ఉన్నత కుటుంబంలో జన్మించినటువంటి అన్నదమ్ములు ఐదు మిగతా పెద్దవాళ్ళ ముగ్గురు చదువుకొని కొంతమంది ఉద్యోగం చేసుకొని నాలుగు ఐదుగా ఉన్న గారు రంగా గారు గారు కాటూరు నుంచి కుటుంబ సభ్యులతో విజయవాడ వచ్చి ఇక్కడ ఆ రోజు ఉన్న పరిస్థితులు ఎందుకంటే అప్పుడు విజయవాడలో కమ్యూనిస్టుల భావజాలం ఎక్కువ వారి నాయకత్వం ఎక్కువ ఉండేది అప్పుడు మీరు లోతుగా వీళ్ళు కార్యక్రమాలు చేసుకుంటూ రాధా మిత్రమే ఏర్పాటు చేసుకొని కొంతమంది మిత్రులతో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటూ మరి అనేక మందికి బరుగు బలహీన వర్గాలకి దగ్గర అవుతున్న సందర్భంలో వంగివీటి రాధా గారిని ఆ రోజు ఉన్నటువంటి నాయకత్వం కమ్యూనిస్ట్ నాయకత్వం చంపేయడం జరిగింది ఎందుకంటే ఒక సామాన్య వ్యక్తి కళ్ళ ముందు విజయవాడను శాసిస్తే పరిస్థితికి వచ్చారంటే అది చూస్తూ ఊరుకోలేని పరిస్థితి మరి అన్న చనిపోతే తమ్ముడిగా ఆ బాధ్యతని వాళ్ళ మిత్రులు కొంతమంది సలహాలు సంప్రదింపుల ద్వారా ఆ బాధ్యతని రంగాలు గుజారేసుకొని అతి తక్కువ సమయంలో పంతొమ్మిది వందల తీసి కోటి ఒక లాయర్ కోర్టు తెప్పించుకున్నప్పటికీ రెడీగా ఉంది పోటీ వేసుకొని మీసాలు గడ్డలు మొత్తం తీసేసి ఒక కొత్త లాయర్ లాగా బండి మీద వచ్చి కోర్టులో చూద్దే కోర్టు మెట్లెక్కుతుంటాయి పోలీసు వాళ్ళు మెట్లెక్కిన అడుగు రంగా అన్నారు అడుగు రంగా అప్పటికే విజయవాడ కోర్టులో కొన్ని వేల మంది విజయవాడ కోర్టు దగ్గర కాపు వేస్తున్నాం మేమందరం పోలీసుకి అడ్డంగా ఉంచుంటాయి ఈయన కోర్టులోకి ఉంటున్నాడు అప్పుడు ఆయన కోర్టులో సరెండర్ అయ్యారు సరండర్ అయినప్పుడు ఎమ్మెడ్యే యాస్ గారికి పోలీస్ బాస్కి చెప్పారు రంగా గారిని అరెస్ట్ చేశారు కోర్టులో సరెండర్ అయిపోయారు ఏం చేయమంటారు ఎన్కౌంటర్ చేసాడు అన్న ఎన్కౌంటర్ చేయమంటే ఎన్కౌంటర్ ఏమైందంటే రంగా గారితో కూడా తోడు ఒకటి కావాలి తోడు కావాలంటే ఎవరికి భారంతో ఉందని అడిగారు ఎవరికి నాకు లేదు నాకు లేదు కొంతమంది తగ్గిస్తుంది నాకు కొంతమంది తగ్గిస్తా నాకు లేదు నాకు లేదన్నారు అంటే నాకు ఉండండి అమ్మా నేను అదృష్టం ఒక ఆ రోజు వారం రెండు అదృష్టం రంగా గొప్ప కలిపి బెడీ లేంచుకున్నాను నేను పోలీస్ పోలీస్ జీప్ మాకు సెక్యూరిటీ ఎవరో తెలుసా పోలీస్ స్టేషన్కి జీప్ కి కన్నా లక్షణాన కన్నా లక్షణ మాకు సెక్యూరిటీగా జీప్ పోలీస్ జీప్ పట్టుకుని నుంచున్నాడు నుంచుంటే మీకు ఈ మధ్య భరత్ అనే మహేష్ బాబు సంపాదించారు అందరూ చెప్పండి కలిగారు నాకు కొద్దిగా ఇన్స్పిరేషన్ చూశారు కదా ఆ చూస్తే ఒక ఊళ్ళో వాయిజ్ బాబు చంపడానికి దౌర్యులు వస్తే ఊరంతా దరిగెట్టిది అటు ఇటు దరిగెడితే ఆ దడి బట్టి వాహజ బాబు నడుచుకుంటే అండ్ గమండ్ చేస్తారు అది రంగా కదా అది రకాగారి స్టోరీ నిజానికి రంగా స్టోరీ అది కోర్టు నుంచి సభ్యులు దాకా అంతా దరిగెట్టారు ఒక రంగా గారు ఇలాంటి సంఘటన కొన్ని వందలు ఉన్నాయి ఒకటి కాదు ఇక్కడ మీరు జరిగేది చెప్పండి చాలా చెప్పొచ్చు కాబట్టి అండి జనాభానికి బీపీ తెప్పించారు నాకు కూడా చంద్రు సంస్థ ముందున్నారని మాట్లాడించండి పెద్ద చంద్రు సంస్థానం చాలా పెద్దైనా అసలు విజయవాడ అమెరికాలో మనకి కాకుండా డాక్టర్ అనేది ఉందంటే దాని ఫౌండర్ నెర్ అయినా రెండు నిమిషాలే మాట్లాడారు సత్యం పెద్ద ఆ రోజు అది ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ రోజు ఒక పోలీస్ కమిషనర్ కానీ ఒక పోలీస్ వ్యవస్థ కానీ సామాన్యుడి పక్షాలను ఉండి ఆయన ఎంత వ్యవస్థనైనా సరే ప్రజా బలంతో ఆయనకున్న అభిమానంతో ఆయన ఒక ముందడుగు చేస్తే ఆయన వెనకాల మరి వేల అడుగులు లక్షల అడుగులు పడి బాగా కుట్టుంది నాకు ఒకసారి అతని పేరేంటో శివరాం కృష్ణ మీద ఉంది కానీ కేరళ నుంచి ఒక మాజీ సైనికుడు అతను మురళతారు నావీ నావీలో ఒక సోల్జర్ అతను అతను ఏదో పని మీద విజయవాడ వచ్చాడో అంత మైండ్ సరిగ్గా లేదు అని గురించి వస్తే పోలీసులు చిన్న కేసులో కొట్టి చంపేశారు అతను మన కాపు కాదు మన రాష్ట్రం కాదు మన భాష కాదు కానీ వ్యవస్థకి ఎదురొట్టి ఒక మనిషి వ్యక్తి ప్రాణాలు తీసినటువంటి పోలీసుల్ని ఉతికి ఆరేసినటువంటి వ్యక్తి ఒక వీటి మోహన్ రంగారు గడగడ ఆడిపోయిన ప్రభుత్వాలు బంధులు అన్ని చేసి ఎన్ని చేయాలని చేసి లాస్ట్ కి దాని కార్కులైన వాళ్ళని సస్పెండ్ చేసి పంపించే వరకు ఊరుకోలా అలాగే ఒక రిక్షా కార్మికుడు కానీ ఎవరికైనా ఏదన్నా చిన్న ఆపదొచ్చిందంటే కేరా బడ్రస్ వంగవీటి మోహన్ రంగా డైరెక్ట్ గా నేను వచ్చేసేవాళ్ళు ఏ ఆపద ఉన్నా ఆ రోజుల్లో ఆడపిల్లల్ని విడిపించడం అనేది ఎక్కువగా ఉండేది ఇష్టారీతిన ఆడపిల్లల మీద రగా ఇచ్చే జరిగాయి ఏం జరిగినా వాళ్ళ కుటుంబం మా రంగంలో ఉన్నాడని చెప్పి వస్తే అవతల వ్యక్తులు వీళ్ళు వస్తే మన పార్టీ వాళ్ళ మన కులం వాళ్ళ లేదంటే తెలుగు వాళ్ళ ఎన్ని ఏం చూసేవాళ్ళు కాదు ఆయన రంగ ఆ రోజు ఎంతటి వ్యక్తులైనా సరే అవుతున్న వాళ్ళు పోరాడే పోరాడేవాళ్ళు అది న్యాయ పోరాటం అయితే న్యాయ పోరాటం చేసేవాళ్ళు ఇంకోటి ఇంకో రకంగా పోరాడాలి ఇంకో రకంగా పోరాడేవాళ్ళు అవసరమైతే ఆడికి నాలుగు తగిలించైనా బుద్ధి చెప్పే పరిస్థితి ఆ రోజున రంగా గారు చేసేవాడు ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు మేము ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చి శాసనసభ్యుడి స్థాయికి వచ్చామంటే ఆ రోజు గారి అడుగు జాడల్లో ఆయన అనుచరులుగా ఉండబట్టి ఆయన పేరు మాకు ఆయన చేసినటువంటి పోరాటాల స్ఫూర్తినిచ్చి మేము ఈ స్థాయికి వచ్చాం ఈ రోజు కూడా అందుకనే నేను ఎక్కడైనా ఎప్పుడైనా గర్వంగా చెప్తాను నేను ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు గారి అనుచరులు కానీ నాకు తెలుగుదేశం పార్టీలో ఐడెంటిఫికేషన్ కానీ ఇంకోటి కాదనే విషయం కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్పుకుంటాం దాంట్లో ఎటువంటి మొహబాటు లేదు తెలుగుదేశం పార్టీలు ఉండగా కూడా రంగా గారి వర్ధనం చేశాం తర్వాత ఇప్పుడు పరిస్థితులు అందరికీ తెలుసు అందరూ కూడా అదే విధంగా కొనసాగిస్తా ఉన్నారు ఏది ఏమైనా వాళ్ళ పొంగమెట్టిన గారంటే పేదలకి పేదల పక్షపాతి బడుగు బలహీన వర్గాల పక్షపాతి ఆయనకి ఆ రోజుల్లో చిన్న సమస్య వచ్చిందంటే మన వాళ్ళు ఎంతమంది ఉండేవాళ్ళో మన వాళ్ళకన్నా రెండు రెట్లు బీసీలు ఎస్సీలు మైనార్టీలు బ్రాహ్మలు ఆయనకి అండగా ఉండేవారు బాగా అని గుర్తున్నారు రోజుల్లో ఇప్పటికి కూడా అటువంటి మహా మహోమ్మత వ్యక్తి ఇవాళ మన మధ్య లేకపోయినా ఆ ఒక్క ఫోటో చాలు ఆయన వెనకాల ఉన్నటువంటి ఆ ఒక్క ఫోటో చాలు మనకి ఆయన మన మధ్య దౌత్యంగా లేకపోయినా అందుకనే నేను ఆయన అంటా ఉంటా మరణం లేని జననం మరణం లేని జనం రంగా గారికి ఆయనకు ఒక మరణం అనేది లేదు మరణం అనేది ఉండదు భౌతికంగా మన మధ్య లేకపోయినా భౌతికంగా మనం ఆయన్ని కూడా చూడకపోయినా ఆయన ఎప్పుడు కూడా మన గుండెల్లో ఉంటాడు ఆయన అభిమానులుగా ఎప్పటికీ ఆయన ఆశయాలు కొనసాగించడంలో ఎప్పటికీ ముందుకు వెళ్తాం రాబోయే రోజుల్లో కూడా ఆయన ఆశయాలు సాధన కోసం ఆయన ఆశయాలు అంటే ఏమి ఇక్కడ ఏమి పెద్ద పెద్ద ఆశయాలు ఏమి లేవని ఆయనంతా చాలా సింపుల్ గా ఉండే వ్యక్తి